అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పిల్లల స్నాక్స్ బాక్సుల్లో కానివ్వండి, లేదంటే వాళ్ళు స్కూల్ నుంచి ఈవినింగ్ వస్తారు కదండి, ఈలోపు వాళ్ళకి హెల్తీగా మినప్పప్పుతోటి తక్కువ నేతితో ఇలా సున్నుండలు తయారు చేసి పెట్టండి. పిల్లలకనే కాదండి, మనం కూడా రోజుకు ఒకటి తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. ఇంట్లోనే చక్కగా తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో తయారు చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఇనుప మూకుడు తీసుకొని అందులో 1 కప్పు మినప్పప్పు వేసుకోవాలి. పొట్టు ఉండే మినుములు కూడా వేసుకోవచ్చండి. చక్కగా మినపప్పు వేసుకున్న తరువాత లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వస్తుందండి, ఇక్కడ గమనించగలరు. అలాంటప్పుడు 2 టేబుల్ స్పూన్స్ బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకోవడం వలన మనకి గొంతుకి అంటుకోకుండా రుచిగా వస్తాయండి. అందువలన బియ్యం వేసిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మినపప్పు బియ్యము చక్కగా వేగినవి అన్న తరువాత ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసేసి అలాగనే వదిలేస్తే ఆ వేడికి ఇంకా చక్కగా మగ్గుతాయండి. చల్లారిన తరువాత మనము 1 కప్పు మినపప్పు తీసుకున్నాం కదండి, దానికి 1 కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. అరకప్పు నెయ్యి వేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి చల్లారిన తరువాత మినపప్పుని ఆ జార్లో వేసుకోవాలి. చిన్న జార్ తీసుకుంటే మనకి త్వరగా పిండి అనేది మెత్తగా వస్తుందండి. ఒక్క స్పూను యాలకుల పొడి వేసి మిక్సీకి ఇలా మెత్తగా వేసుకోవాలి. మనము ఒకేసారి 1 కిలో పప్పు దాకా చక్కగా వేయించి పిండి మరలు ఉంటాయి కదండి, అక్కడ కూడా ఆడించి పెట్టుకొని అప్పటికప్పుడు బెల్లము నెయ్యి కలుపుకొని చక్కగా చేసుకోవచ్చు. లేదంటే మనకి ఇలా కూడా చేసుకోవచ్చండి ఇంట్లో. మిగతావి కూడా రెండోసారి నేను మిక్సీ జార్లో వేసి మెత్తగా ఇలా పొడి వేసుకొని ఆ పొడిలోనే కలుపుతున్నాను. ఈ మినప సున్నుండలు అనేవి బయట బేకరీలో చాలా ఎక్కువ రేట్ అండి. ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవడం వలన తక్కువ రేటుకే ఎంతో రుచిగా చేసుకోవచ్చు. ఆ 1 కప్పు తురిమిన బెల్లం ఉంది కదండి, ఆ మినప్పిండి ఈ బెల్లము మొత్తము కలపాలండి. కలిపిన తర్వాత మరొకసారి మిక్సీకి వేసుకోవాలి. అప్పుడే చక్కగా మొత్తం కలుస్తుంది. పిల్లలు ఎప్పుడు ఏదో ఒకటి తినాలని పేచి పెడుతూ ఉంటారు కదండి. మనము ఖాళీ టైంలో ఉన్నప్పుడు ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు చక్కగా తింటారు. ఇక్కడ మీరు చూడండి, మిక్సీకి వేసిన తర్వాత మనకి పొడి ఇలా వస్తుంది. మొత్తం పొడి ఆ ప్లేట్లో వేసుకొని మిగిలిన పొడి కూడా రెండోసారి కూడా నేను ఆ మిక్సీ జార్లో వేసి ఆ ప్లేట్లో వేసుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ కానివ్వండి, పిల్లల స్నాక్స్ బాక్సుల్లో ఏం పెట్టాలి అని ఆలోచించే వాళ్ళు మన SARADA'S CHANNEL చూస్తూ ఉంటే మీకు మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఫస్ట్ టైం SARADA'S CHANNEL చూస్తూ ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం పిండిని మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక్కసారి చక్కగా చేత్తో కలిపి, ఒకేసారి నెయ్యి వేసుకోకూడదండి. కాస్త కాస్త ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటే మనకి నెయ్యి అనేది తక్కువ పడుతుందండి. మనము ఆ పొడికి ఎంత నెయ్యి కావాలో ఒకేసారి అరకప్పు వేసామనుకోండి, అది మొత్తం చక్కగా త్వరగా పీల్చేస్తుంది. అందువలన కాస్త కాస్త నెయ్యి వేసుకొని ఇలా మనకు నచ్చినటువంటి సైజుల్లో లడ్డూల్లాగా చుట్టుకుంటే ఎంతో రుచికరమైన మినప సున్నుండలు రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.